ఇక్కడే చాలామంది చేసే పెద్ద తప్పు ఉంది. ఇప్పటికే అప్పుల్లో ఉన్నాను, దానం ఎలా చేయగలను అని ఆలోచించడం. ఇదే ఆలోచన అప్పులను మరింత బలపరుస్తుంది. దానం అంటే కోట్లు ఇవ్వడం కాదు, మనసు ఇచ్చే వినయం. ఒక రూపాయి అయినా సరే అది శుద్ధ మనసుతో ఇచ్చినదైతే అది సంవత్సరాల అప్పుల కంటే బలమైన శక్తి. ఈ పండుగ రోజున ఇంకొక ముఖ్యమైన విషయం మాటలపై నియంత్రణ. అప్పులు తీరవు, నా జీవితం ఇలాగే ఉంటుంది, నాకు ఎప్పుడూ కష్టాలే అనే మాటలు ఈ రోజు పలికితే అవే ఏడాది మొత్తం మీ వెంట వస్తాయి. ఈ రోజు పలికే మాటలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఎంత కష్టం ఉన్నా నెగటివ్ మాటలు పూర్తిగా మానేయాలి. ఇంకా ఈ రోజున చేయకూడని పెద్ద తప్పు కోపం, గొడవలు, ద్వేషం. పండుగ రోజు మనసు అపవిత్రంగా ఉంటే చేసిన పూజలు కూడా ఫలించవు. ముఖ్యంగా తల్లిదండ్రులు, పెద్దలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ఆశీస్సులు లేకపోతే అప్పుల నుంచి విముక్తి రావడం కష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పండుగ రోజున ఆహార విషయంలో కూడా నియమం పాటించాలి. మాంసాహారం, మద్యపానం పూర్తిగా దూరంగా ఉంచాలి. ఇవి లక్ష్మీ ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. వీలైతే ఉపవాసం లేదా సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఇది శరీర శుద్ధి మాత్రమే కాదు, మనసు శుద్ధి కూడా. ఈ ఒక్కరోజు మీరు శ్రద్ధగా గడిపితే మరుసటి రోజే అప్పులు పూర్తిగా తీరిపోవు. కానీ ఒక విషయం ఖాయం, అప్పులు పెరగడం ఆగిపోతుంది. కొత్త అప్పుల అవసరం తగ్గుతుంది. ఆదాయం నిలవడం మొదలవుతుంది. అనుకోని సహాయం లభిస్తుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా అప్పుల నుంచి బయటపడే మార్గం తెరుచుకుంటుంది. గమనించండి, దేవుడు మన అప్పులు ఒక్కసారిగా తీసేయకపోవచ్చు. కాని అప్పులు తీరే దారిని తప్పకుండా చూపిస్తాడు. ఆ దారిలో నడవడం మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఈ పండుగ రోజున ఈ చిన్న పనిని శుద్ధ మనసుతో చేయండి. చేయకపోతే ఈ రోజు వృధా అయితే అదే నిర్లక్ష్యం ఏడాది మొత్తం కష్టాలుగా మారే అవకాశం ఉంది. కాని ఈ రోజు దేవుడిని నమ్మి ఒక్క అడుగు వేస్తే అప్పుల బంధనాలు క్రమంగా కరుగుతాయి. ఇది శాస్త్ర సత్యం, విశ్వాస సత్యం. ఈ పండుగ రోజు ఈ పని చేస్తే అప్పులు కరిగిపోతాయి, చేయకపోతే ఏడాది మొత్తం కష్టాలే. మన జీవితంలో అప్పులు కేవలం డబ్బు సమస్యలు కావు. అవి మన మనసుపై పడే భారాలు. ఎంత సంపాదించినా ఎందుకో చేతిలో నిలవకపోవడం, నెల మొదలవగానే ఒత్తిడి మొదలవడం, ఎవరో ఒకరి కాల్ వస్తుందేమో అన్న భయం, ఇవన్నీ అప్పుల వల్లే. శాస్త్రాలు చెబుతున్నాయి, అప్పులు ఉండటానికి కారణం కేవలం ఆదాయం తక్కువగా ఉండడం కాదు, గ్రహబలం బలహీనంగా ఉండటం మరియు దైవ అనుగ్రహం తగ్గిపోవడం కూడా ఒక ప్రధాన కారణమే. అందుకే కొన్ని పండుగ రోజులు సాధారణ రోజులు కావు. అవి దైవ శక్తి భూమిపై అత్యంత బలంగా పనిచేసే రోజులు.
అలాంటి పవిత్రమైన రోజున ఒక చిన్న పని చేసినా అది పెద్ద పుణ్యఫలంగా మారుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పండుగ రోజు ఒక ప్రత్యేకమైన పనిని శ్రద్ధగా చేస్తే సంవత్సరాలుగా వెంటాడుతున్న అప్పులు నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కరుగుతాయని నమ్మకం. ఆ పని ఏదైనా చాలా క్లిష్టమైనది కాదు, కానీ శుద్ధ మనసుతో, సంపూర్ణ విశ్వాసంతో చేయాల్సిన పని. ఈ రోజు ఉదయం స్నానం చేసి సూర్యుడు లేదా ఇంటి దైవాన్ని స్మరించి మీకు ఉన్న అప్పుల గురించి బాధతో కాదు, భక్తితో దేవుడికి చెప్పాలి. దేవుడా, నేను తప్పులు చేశానేమో, కాని నన్ను ఈ బంధనాల నుంచి బయటకు తీసేదారి చూపు అని మనసులో చెప్పడం. ఇదే మొదటి అడుగు. తర్వాత ఈ రోజున తప్పక చేయాల్సిన ముఖ్యమైన పని దానం. అది పెద్ద మొత్తంలో కావాల్సిన అవసరం లేదు. మీకు సాధ్యమైనంత చిన్నదైనా సరే అవసరమైన వారికి ఆహారం, దుస్తులు లేదా కొంత ధనం ఇవ్వడం చాలా శక్తివంతమైన పరిష్కారం. శాస్త్రాలు ఒక మాట స్పష్టంగా చెబుతున్నాయి, దానం చేసిన చోట అప్పు నిలవదు. ఎందుకంటే దానం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది, అప్పు మాత్రం ఆమెకు ఇష్టం ఉండదు.